మీరు అభిషేకించండి ప్రభా అలాగే చిన్న బిడ్డ అయినటువంటి ప్రభా శరీష్మని కూడా జ్ఞాపనం చేసుకోండి నాన్సీని కూడా మీరు జ్ఞాపం చేసుకోండి నాయన అయా వీరికి తండ్రి వినివే తల్లి వినివే తోడు వినివే ప్రభా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మీరు నిర్వహిస్తున్నారంటే కేవలం నీ నాయనా మరి నీ నీ బిడ్డ పక్షములు నాయన మరి గారి పక్షములు మీరు నాయన ప్రభా అయా వారి బిడ్డల విషయంలో మీరు చేస్తున్న ఈ ఘనమైన కార్యముని బట్టి ప్రారంభ చేస్తున్నాము తండ్రి అయా ఇరుగురిని మీరు అభిషేకించండి దీవించండి తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ నామములు విడుదల ప్రతిష్ఠిస్తున్నాను తండ్రి ఇప్పుడు ఇక్కడ ప్రార్థన చేసి అక్కడ కూడా ప్రార్థన చేసి కూర్చోబెడుతుంటుండగా మీరు దీవించమని ఏ సునాం పేరట అడిగి వేడుకున్నాం తండ్రి తండ్రి దేవుని యొక్క ప్రేమ కుమారుడు నేర్చుకుని కృప పరిశుధాత్మ యొక్క అనున్య సహవాసము మరి మీకు చూటైనటువంటి జెస్సీ అలాగే వాణి మరి ధరించుకొని అయ్యా ఇక వాణి పాక్షన్ కార్యక్రమం చేసుకుంటున్నాడు శరీష్మపై కూడా నీ కృపను కుమరించండి అలాగే నాన్సిని కూడా దీవించమని ఏసునాం పేరట అడిగి వేడుకున్నాం తండ్రి అక్కడ రైతులు అక్కడ తల్లి ఓకే అక్కడ కూర్చోపెట్టి